మన దేవుడు ఐక్యతను కోరుకునే దేవుడు, మనందరినీ కూడా ఐక్యత పరిచేటువంటి దేవుడు. మరి కుటుంబంలో ఐక్యత కావాలి, సమాజంలో ఐక్యత కావాలి. అది దేవుడు మన దగ్గర ఎదురు చూసేటువంటి దేవుడుగా ఉన్నట్లు మనం గమనిస్తున్నాం. అయితే దేవుని యొక్క వాక్యం మనకు ఏమి సెలవిస్తున్నది అంటే, సహోదరుడు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము. సహోదరుడు ఐక్యత కలిగి నివసించుట. ఈరోజు దేవుడు అంటున్నాడు, సహోదరుడు ఐక్యత కలిగి నివసించుట ఎంతో మేలు, అది ఎంతో మనోహరము. ఈరోజు మేలు కావాలి అంటే ఐక్యత ఉండాలి. కుటుంబంలో తల్లిదండ్రులు, అన్నదమ్ములు, అక్క చెల్లెలు, ఈరోజు మనం కుటుంబాలలో ఈ ఐక్యత కావాలి. పొరుగింటి వారితో మన ఐక్యత కలిగి ఉండాలి. ఈ సమాజంలో, సంఘంలో మనం ఐక్యత కలిగినటువంటి ఒక బిడ్డలుగా జీవించడం కొరకు దేవుడు మనల్ని పిలిచి ఉన్నాడని ఈ దినమున దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉంటూ ఉన్నాడు.